హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Devi Explorations. ఈరోజు మన ఛానల్లో cibil స్కోర్ అనేది మీరు ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. దయచేసి నా వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. చాలామంది థర్డ్ పార్టీ యాప్స్ అన్ని యూజ్ చేసుకొని చిన్న చిన్న యాప్స్లో లోన్స్ అవి తీసుకొని ఇన్ టైంలో పే చేయలేకపోవడం, డిలే అవ్వడం వల్ల చాలామందికి సిబిల్ అనేది రిఫ్లెక్ట్ అయ్యి cibil స్కోర్ అనేది తగ్గుతూ జరగడం అయితే మీకు ఉంటుంది. చాలామందికి మినిమం 800 అయితే ఎక్సలెంట్ కదా. మీకు ఆ 750 నుంచి 850 వరకు ఉంటే ఎవరికైనా ఏ లోన్ అయినా ఏ క్రెడిట్ కార్డ్స్ అయినా ఎలాంటిదైనా పాసిబుల్ అవుతుంది. 750 కన్నా బిలో ఉన్న వాళ్ళకైతే చాలా కష్టం. అలా అని 620 అలా ఉన్న వాళ్ళు, 500లో cibil స్కోర్ ఉన్న వాళ్ళు అయితే మీకోసం ఒక సరికొత్త అప్డేట్ అయితే నేను తీసుకొచ్చానండి. దయచేసి క్లియర్గా చెప్తాను, మీకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇది జెట్ పార్ట్నర్ అని చెప్పి అదొక యాప్ అండి. ఈ యాప్లో మీకు నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇందులో వచ్చేసరికి మీకు సిబిల్ అనేది చాలా ఈజీగా అనేది మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. దాని 2 వేస్ ఉన్నాయి ఇంక్రీజ్ చేసుకోవడానికి. ఒకటి మీరు SBM jet credit card అని ఉంటుంది, అది ఫిక్స్డ్ డిపాజిట్ మీద బేస్ అయి ఉంటుంది. చాలామందికి FD మీద క్రెడిట్ కార్డ్ తీసుకొని దాన్ని ఇన్ టైంలో పే చేసుకొని ఉంటే మీకు సిబిల్ అనేది ఇంక్రీజ్ అవుతుందని అంటారు. సో ఇది SBM jet credit card, ఇది FD background అనమాట. మీకు life time free card, RBI insured by FD, 100% approval అండి. No income proof, UPI credit card option కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు 100% అప్రూవల్ ఉంటుంది. మీకు మినిమం FD వచ్చేసి 5000 అండి. ఈ కార్డు మినిమం మీరు 3 మంత్స్ యూజ్ చేసినా సరే మీ సిబిల్ అనేది ఇంక్రీజ్ అవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ మీకు ఈ జెట్లోనే ఈ SBM jet credit card FD మీద కాకుండా మీకు క్రెడిట్ బిల్డర్ మెంబర్షిప్ అనేది ఉంటుందండి. ఈ క్రెడిట్ బిల్డర్ మెంబర్షిప్ వచ్చేసరికి మీకు 30 days or minimum to 90 days, 30 to 90 డేస్లో మీ CIBIL అనేది ఇంక్రీజ్ అవ్వడం అయితే జరుగుతుంది. అది ఎలా అంటే మీరు దాంట్లో మెంబర్షిప్ యాడ్ అవ్వడం వల్ల ఆ లింక్ అనేది నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు 500 కాస్త ఆఫర్ మీద 99 రూపీస్ ఉంది. మీరు మెంబర్షిప్ తీసుకున్న తర్వాత మీరు దాంట్లో 500 సపోజ్ లోన్ తీసుకున్నారనుకోండి, 175 రూపీస్ అండ్ మంత్లీ ఈఎంఐలో మీ 3 మంత్స్ అనేది పే చేసుకుంటే మీ CIBIL అనేది ఇన్ టైంలో పే చేస్తే మీ CIBIL అనేది ఆటోమేటిక్గా అయితే మీకు కొన్ని పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవడం అయితే జరుగుతుందండి. దానివల్ల మీ క్రెడిట్ బిల్డర్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. మీకు ఎటువంటి ఫ్రాడ్ అయితే ఉండదు. ఇది చాలా పర్ఫెక్ట్ అయిన CIBIL స్కోర్. దీనివల్ల మీ CIBIL చెక్ చేసుకోవడం వల్ల కూడా మీకు ఎటువంటి CIBIL కూడా పాయింట్స్ తగ్గవు. ఇందులో చెక్ చేసుకోవడం వల్ల కూడా మీకు CIBIL అనేది ఇంక్రీజ్ అవడం అయితే జరుగుతుంది, కానీ తగ్గడం అయితే మాత్రం దీని ద్వారా అయితే జరగదు అండి. మీకు ఇది డిస్క్రిప్షన్లో నేను లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీకు 750 క్రెడిట్ స్కోర్స్ అయితే చాలామంది ఇది యూజ్ చేసుకున్నారు. మీకు ఇది ఫస్ట్ లింక్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. మీ నేమ్ ఎంటర్ చేసుకోవాలి, మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి, నెక్స్ట్ మీ మెయిల్ ఐడి ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత మీకు బ్లింక్ అవుతుంది కంటిన్యూ అని. కంటిన్యూ క్లిక్ చేస్తే కంటిన్యూ బ్లింక్ అయిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుందండి, జెట్ క్రెడిట్ బిల్డర్ మెంబర్షిప్ అని చెప్పేసి ఇక్కడ మీకు ఈ విధంగా వస్తుంది. మీరు ఎలిజిబిలిటీ అని చెప్పి ఇక్కడ అప్లై ఉందా కదా, అప్లై now click చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇంటర్ఫేస్ అనేది. మీకు యాప్ అనేది మీ డౌన్లోడ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు యాప్ ద్వారా మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని ఏ విధంగా చేయాలనేది మీకు నేను క్లియర్గా చెప్తాను. యాప్ అనేది మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాలి.
యాప్ ఇలా ఓపెన్ అయిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. గెట్ స్టార్టెడ్ అని ఓకే చేయాలి. ఓకే చేసిన తర్వాత మీ పాన్కి లింక్ అయిన మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. Please enter the mobile number link to your PAN. మీ పాన్కి ఏదైతే లింక్ అయిందో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ చెక్ బాక్స్లో టిక్ చేసి ఇక్కడ కంటిన్యూ అనేది బ్లింక్ అవుతుంది. కంటిన్యూ అనేది క్లిక్ చేయాలి. కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది 4 డిజిట్స్ ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసి ఓకే చేయాలి. ఇక్కడ మీకు చూడండి, join credit builder membership at just 99 rupees month, per month వచ్చి మీకు 99 రూపీస్. మీకు పర్సనలైజ్డ్ క్రెడిట్ అనలైజ్ వచ్చేసి ఎలా చేసుకోవాలి, గెట్ ఎక్స్పర్టెడ్ కన్సల్టేషన్, తర్వాత మీ క్రెడిట్ స్కోర్ అనేది ఎలా అని ఎక్స్ప్లెయిన్ ఒక వీడియో అనేది ఉంటుంది. తర్వాత మీకు చూడండి, ఇది ఆప్షనల్ అనమాట. 3 మంత్స్ 175 రూపీస్ చొప్పున మీకు 30% యాన్యువల్ పర్సంటేజ్ రేట్ వచ్చి మీకు ఈ 3 మంత్స్ మెంబర్షిప్ అనేది తీసుకొని చేస్తే మీకు చక్కగా మీకు CIBIL అనేది ఇంక్రీజ్ అవుతుంది ఇన్ టైంలో పే చేసిన తర్వాత. ఇక్కడ మీరు ఆన్ టైం జాయినింగ్ ఫీజు వచ్చేసి 500, మీకు మంత్లీ మెంబర్షిప్ వచ్చేసి 99, మీకు మొత్తం వచ్చి 599 వస్తుందండి. 599 అనేది పే చేయాలి. మెంబర్షిప్ ఫీజు వచ్చేసి 599 కదా. మీకు క్రెడిట్ బిల్డర్ లోన్ వాళ్ళు ఏమంటే మీకు 500 లోన్ అనేది ఇస్తారు. ఆ లోన్ అనేది మీరు ఒక పలానా డేట్ అని చెప్పి ఒక డేట్ అనేది ఉంటుంది. ఆ డేట్లో 175 రూపీస్ అమెజాన్ వోచర్తో ఈఎంఐ అనేది పేమెంట్ చేయాలి. అలా మీరు పేమెంట్ చేసిన తర్వాత మీకు CIBIL అనేది ప్రతి ఎవ్రీ మంత్ అనేది పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవుతాయి. ఇక్కడ కంటిన్యూ టు పే 599 ఇది క్లిక్ చేసి ఓకే చేస్తే మీకు పేయింగ్ యూజింగ్ UPI ID, మీకు UPI ID ద్వారా మీరు ఎంటర్ చేసుకుంటే మీ పేమెంట్ అనేది చేసుకోవచ్చు.
సో ఈ విధంగా జెట్ క్రెడిట్ కార్డ్ ద్వారా మీరు CIBIL అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఎవరికైనా CIBIL అనేది ఇంక్రీజ్ చేసుకోవాలని ఉద్దేశం ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఇంకో వే వచ్చేసి మీకు SBM credit card అని చెప్పాను కదండి, ఆ క్రెడిట్ కార్డ్ లింక్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు SBM credit card ఎవరైతే కావాలనుకుంటున్నారో, FD మీద తీసుకొని వాళ్ళ CIBIL అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ SBM credit card link open చేసి మీరు యథావిధిగా ప్రాసెస్ చేసుకొని మీరు ఓపెన్ చేయొచ్చు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching.